నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త కేటీఆర్ అభిమానుల్ని షాక్కి గురిచేస్తుంది. ఎందుకంటే కేటీఆర్ ఇక ముందు అసెంబ్లీలో కనిపించడు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో తన గొంతు వినిపించి ప్రత్యర్థులకి ముచ్చెమటలు పట్టించిన కేటీఆర్ ఇక ముందు అసెంబ్లీలో కనిపించడు. కేటీఆర్ IT minister కాదు అంటేనే జీర్ణించుకోలేకపోయిన ఆయన అభిమానులు ఇక ముందు తెలంగాణ అసెంబ్లీలో కేటీఆర్ కనిపించడు అంటే తట్టుకోగలరా? కేటీఆర్ లేని అసెంబ్లీని చూడగలరా? మరి కేటీఆర్ ఎందుకు అసెంబ్లీకి రాడు అంటే ఆయన తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారు కాబట్టి. sircilla నుంచి గెలిచినటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తన పదవికి రాజీనామా చేయబోతున్నారు. ఎమ్మెల్యేగా ఆయన రాజీనామా చేసి అసెంబ్లీ నుంచి డైరెక్ట్గా లోక్సభకి వెళ్ళబోతున్నారు. అందుకే ఆయన sircilla నుంచి గెలిచినటువంటి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మల్కాజ్గిరి లేదా అంటే సికింద్రాబాద్ నుంచి లోక్సభకి పోటీ చేయాలని ఆయన నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. kcr కూడా దీనికి ఆమోదం తెలిపినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకు అనంటే బీఆర్ఎస్ ఈ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి ఓటమిని చవిచూసిందో మనం చూసాము. సో ఏదైతే పొరపాటు జరిగిందో ఆ పొరపాటుని సరిదిద్దుకోవటానికి కేటీఆర్ని పార్లమెంటుకి కానీ పంపించినట్లయితే ఆదరణ పెరుగుతుంది, ఖచ్చితంగా సీట్లన్నీ కూడా వాళ్ళవి వాళ్ళకే ఉంటాయి అన్న ఉద్దేశంతో కేటీఆర్ని లోక్సభకి పంపించటం పంపించేందుకు ప్లాన్స్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కేటీఆర్ లోక్సభకి వెళ్ళిపోతే అసెంబ్లీ పరిస్థితి ఏంటి, అసెంబ్లీలో ఏ విధంగా ఉండబోతుంది అంటే kcr ఉన్నాడు కదా అంటున్నారు ఆ పార్టీ వర్గాలు. కేటీఆర్ లేకపోతేనే ఓ పక్క kcr, ఇంకో పక్క హరీష్ రావు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరు చాలు ప్రత్యర్థులకి ముచ్చెమటలు పట్టించడానికి అంటున్నారు. సో కేటీఆర్ కానీ లోక్సభకి వెళ్ళిపోతే తెలంగాణ గొంతుకని వినిపించొచ్చు, తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులని రాబట్టొచ్చు అనే ఉద్దేశంతో kcr ఈ ప్లాన్ వేసినట్టుగా కూడా తెలుస్తోంది. మరి కేటీఆర్ లోక్సభకి ఒకవేళ కానీ పోటీ చేసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది అని అంటే డెఫినెట్గా కేటీఆర్ కానీ పోటీ చేసినట్లయితే మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. ఈసారి బీఆర్ఎస్కి ఓట్ బ్యాంక్ యాజ్ యూజువల్ ఉండి డెఫినెట్గా బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎంపీలు గెలిచే అవకాశాలు కూడా ఉంటాయి అనేది సర్వేల రూపంలో వాళ్ళు తెలుసుకొని కేటీఆర్ని దించే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది కాకుండా రీసెంట్గా జరిగినటువంటి లోక్సభ ఎన్నికలకు సన్నాహాలు చేస్తున్న క్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి కొన్ని నిజాలు తెలిసాయట, కానీ ఆలస్యంగా తెలిసాయి. అవేంటి అనంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ ఓటమికి కారణం వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్ ఇవ్వటం అన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహించారు కేటీఆర్. ఎందుకు అనంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది అన్న విషయాన్ని ఎన్నో మీడియా సంస్థలు చెబుతున్నప్పటికీ కూడా చివరి వరకు కూడా వాళ్ళని మార్చకుండా వాళ్ళకే టికెట్ ఇచ్చి తప్పు చేసింది బీఆర్ఎస్. సో అదే తప్పుని ఇప్పుడు సరిదిద్దుకునే పనిలో పడినట్టుగా కూడా తెలుస్తోంది. అది కాకుండా దళిత బంధు విషయంలో కూడా వ్యతిరేకత కనిపించింది అన్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుంటున్నారు అని అంటే అటుపక్క ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలని మారుస్తున్న క్రమంలో ఆ పొరపాటు మనమేమైనా చేశామా అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే వాళ్ళకి ఈ నిజాలు తెలిసినట్టుగా కూడా కేటీఆర్ గారే చెప్పారు. సో కేటీఆర్ గారు అన్నారు, మేము సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మళ్ళీ టికెట్ ఇవ్వడమే మేము చేసిన పొరపాటు, వాళ్ళపైన వ్యతిరేకతే ఈరోజు కాంగ్రెస్ని గెలిపించిందే తప్ప కాంగ్రెస్ స్వంత శక్తితో అయితే గెలవలేదు అనేది కేటీఆర్ చెబుతున్నమాట. సో మరి కేటీఆర్ ఇప్పుడు అసెంబ్లీని వదిలి లోక్సభకి వెళ్ళిపోతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? మరి లోక్సభకి వెళ్ళటం కరెక్ట్ అంటారా, లేదంటే అసెంబ్లీకే కేటీఆర్ ఉండాలా? మరి ఫ్యూచర్లో ఫ్యూచర్ సీఎం అన్న మాట కూడా వినిపిస్తుంది కేటీఆర్ది. మరి కేటీఆర్ లోక్సభకి వెళ్ళిపోతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? మళ్ళీ అసెంబ్లీకి వస్తానంటే ప్రజలు ఆహ్వానిస్తారా? మరి sircillaకి ఆయన రాజీనామా చేస్తే sircilla ఎవరు ఉండబోతున్నారు, ఎవరు బీఆర్ఎస్ అభ్యర్థి ఉండబోతున్నారు అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చర్చించుకుంటున్నమాట. మరి మీ ఒపీనియన్ ఏంటి? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అసెంబ్లీని వదిలి లోక్సభకి వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ అలా వెళితే బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు? లేదంటే sircilla నుంచి మరి బీఆర్ఎస్ తరపున ఎవరు అభ్యర్థిగా నిలిచుంటారు, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు? మరి గతంలో చూసుకున్నట్లయితే మొన్న జరిగిన రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ అయితే గట్టి పోటీ అయితే ఇచ్చింది అక్కడ. సో మరి కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా sircillaలో? ఒకవేళ కేటీఆర్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా, లేదంటే బీఆర్ఎస్ నుంచి ఎవరిని పెడితే అక్కడ గెలిచే అవకాశం ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి బీఆర్ఎస్ ఓటమికి ఇది కారణమని ఏదైతే కేటీఆర్ అనుకుంటున్నారో మీరు అదే అనుకుంటున్నారా? అదేంటో కూడా మరి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.